నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Tirupati మాజీ ఎమ్మెల్యే అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఎప్పుడైతే ఓడిపోయినాడో, ముఖ్యంగా వాళ్ళ పార్టీ ఓడిపోయిందనో లేకుండా అంటే ఆయన ఎమ్మెల్యేగా గుల్ల గుల్లగా ఓడిపోయినాడనో మనకు తెలియదు, కానీ ఫ్రస్ట్రేషన్ అయితే పీక్ లెవెల్కి జరిపోయింది. ఏంద్రా విషయం అంటే, గత కొన్ని నెలలుగా మనం గమనిస్తే ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే స్థానిక ఎమ్మెల్యేతో పోట్లాడాలా, లేదంటే చంద్రబాబు నాయుడు గారితోనో లోకేష్ గారితోనో Pawan Kalyan గారితో పోట్లాడాలా. ఎవరితో కాదు ఆయన పెట్టుకుంది, ఏకంగా కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు. రోజు ఇలా మందలిస్తానే ఉన్నారు అయినటువంటి హిందువులు, రకరకాలుగా చెప్తానే ఉన్నారు, నీతి సూక్తులు చెప్తానే ఉన్నారు. అయ్యా ఇది మంచి పద్ధతి కాదు, ఏదైనా తప్పుంటే చూపి దాని గురించి ఎవరు వెనకడుగు వేసేది లేదు, దాన్ని మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్తా ఉండాలా, దేవుడి విషయం కాబట్టి అన్నారు. ఇందులో భాగంగా ఆయన కుట్రపూరితంగా ఇంతకుముందు ఏం చేశాడు, ఆడ ఆవులన్నీ చచ్చిపోతున్నాయి ttdలో అని చెప్పినాడు. ఛాలెంజ్ చేసినారు ఎవరు, హిందువులు కావచ్చు, ttd బోర్డు సభ్యులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఛాలెంజ్ చేసి రాయా భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్తే ఆయన వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆడన్న రోడ్డు పైన పడుకొని హల్చల్ చేశాడు, డ్రామా చేశాడు. ఇదే కోవలో ఈ మధ్య ఆయన చేసినటువంటి విషయం ఎవరు మర్చిపోవాలా. సాక్షి విలేకరు కాదు, ఏబిఎన్ కాదు, TV5 కాదు, ETV2లో లేకుంటే ఎన్టీవీలో ప్రతి విలేకరులు ttdకి సంబంధించి న్యూస్ కవర్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తిరుమల కేంద్రంగా అక్కడ ఈ మధ్య చంద్రగ్రహణం రోజున ఆడ ఏదైతే తాళాలు వేస్తున్నారో ప్రధాన గేట్కి, అక్కడ తృప్తిగా ఫోటోలు తీసి వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకున్నారు. ఒక ఫోటో దొరికిందో లేదో చాలు, ఆయన TV5 వచ్చి BR Naidu గారు కాబట్టి ఆయన పర్సనల్ సైన్యం వాడు రంగంలో దిగినాదని చెప్పి ఆయన హల్చల్ చేశాడు, సోషల్ మీడియాకి ఫోటోలు వదిలినాడు. తర్వాత ఏమైంది, పూర్తిగా బూమ్రాంగ్ అయిపోయింది. దానికి కనీసం క్షమాపణ చెప్పినాడంటే ఈ రోజు ఇక్కడ క్షమాపణ చెప్పాల. ఆ సాక్షి విలేకరులు ప్రతి ఒక్కరు ఫోటోలు ఉన్నాయి, అందరూ కలిసి ఆ గేటు వద్దనే ఫోటోలు తీసుకున్నటువంటి దాఖలాలు. క్షమాపణ చెప్పలా, తప్పు నీదైతే క్షమాపణ చెప్పు, ఎదుటోళ్ళదైతే మార్చుకోమని చెప్పు, లేదంటే అవసరమైతే పూర్తి స్థాయి తప్పైతే కేసులు పెట్టి అవసరమైతే. ఆ రకాన భూమన కరుణాకర్ రెడ్డి చేయలేదు. ఇప్పుడు కొత్త అవతారం ఎత్తినాడు. ఆ అవతారం ఏంది, అక్కడ పోయి ఈయనకి ఎనలేని ప్రేమ ఉన్నట్టు విష్ణుమూర్తి పైన ఆడిపోయి టెంకాయ కొట్టి పూలు పెట్టి బొట్లు పెట్టి ఎన్ని చేశాడు. ఆడదాకా బాగానే ఉన్నది బా. ఈ మొత్తం వ్యవహారం ఏంది, అదే విగ్రహం ఎక్కడైతే పాడుపడినటువంటి స్థలం ఉన్నదో అదే చోటన ఈ విగ్రహం 20 ఏళ్ళ నుంచి ఉంది. అది ఎవర్రా తయారు చేయించిందంటే 2 లక్షల రూపాయలు డబ్బులు పెట్టి శనీశ్వరుడి పైన ఇష్టంతోనో ఆయన కొలసాలా అని చెప్పి, లేదా రకరకాల కారణాలు ఉండొచ్చు, తృప్తిగా మురిపంగా ఆ విగ్రహం తయారు చేయమని చెప్పి అక్కడ ఉన్నటువంటి కళాకారుల దగ్గర ఆయన డబ్బులు ఇచ్చి చేయించుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ కొద్ది కాలానికే ఆయన కాలం చేయడం జరిగింది. ఎవరైతే కాంట్రాక్ట్లోకి దిగినారో ఆయన కాలం చేయడం జరిగింది. ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న అతను ఆయన కూడా మరికొద్ది కాలానికి చనిపోయినాడు. కాలక్రమేపీ ఏమైంది, ఆ విగ్రహం యాడునేది ఆడనే ఉండదు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయింది, అందరికీ గుర్తే ఉంటుంది. అలిపిరి దగ్గర బాబు గారి పైన బాంబ్ బ్లాస్ట్ అయిన క్రమంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చిన్న చిన్న విగ్రహాలన్నీ తీసుకొని వెళ్ళిపోయినారు. శనీశ్వరుడి విగ్రహం తీసుకెళ్తే ఏదన్నా అరిష్టమేమో, ఏదన్నా తప్పు జరుగుతుందేమో, ఆల్రెడీ గతంలో ఇద్దరు చనిపోయినారు. ఎవరైతే కాంట్రాక్ట్లోకి దిగినారో కాంట్రాక్ట్ తీసుకున్నారు, ఇద్దరు కూడా చనిపోయినారు. ఇది ఎందుకు లేరా స్వామి, ఇంకెందుకు లోతుగా దిగడం అని చెప్పి ఎవరైతే గురుమూర్తి గారు ఉన్నారో, ఎవరు ప్రస్తుతానికి ఆ కళాకారుడి యొక్క కుమారుడు, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ స్థలం వేరే వాళ్ళకి అమ్మేశాడు. ఇప్పటికీ ఆ విగ్రహం ఆనే ఉన్నది. ఇప్పుడు కొత్తగా భూమన కరుణాకర్ రెడ్డి చేసింది ఏంది, అక్కడ ఓవర్ నైట్ కొంతమంది బీర్లు తాగే వాళ్ళ దగ్గర వచ్చి బీర్లు తాపించి ఆ గలాసులు ఆ పగలు కొట్టేసి ఆడనే ముహూర్తం పోపించి ఆడనే శనీశ్వరుడైనా దేవుడే నువ్వు చెప్పే ప్రకారం మిస్టర్ భూమన కరుణాకర్ రెడ్డి, కానీ ఆ దేవుణ్ణి ఏడైనా పెట్టుకోవడానికి వాళ్ళ కుటుంబానికి ఏమైనా అరిష్టం వస్తుందని చెప్పి ఎవరు ధైర్యం చేయలే. ఈ రోజు ఇక్కడ ఎక్కడుండేది విగ్రహం ఆడనే ఉంది. ఈ 20 ఏళ్ళ పాటు అంటున్నా కదా. సరే, ఏది ఏమైనా కూడా ఒక 1.5 సంవత్సరం కిందికి పోయి చూస్తే ప్రభుత్వం ఎవరిది అని మీరు బాగా గమనించాలి. ఈ 5 ఏళ్ల పాటు నీకు నిజంగానే ప్రేమ ఉంటే నువ్వు విష్ణుమూర్తి విగ్రహం అంటున్నావు, అది ఎవరైతే కళాకారులు చెక్కినారో వాళ్ళ కొడుకు ఈ రోజు వచ్చి మీడియా ముందు కూడా మాట్లాడుతున్నాడు, అది అక్షరాల శనీశ్వరుడి విగ్రహము, ప్రూఫ్లు కావాలంటే చాలా ఉన్నాయి మా దగ్గర అని చెప్తున్నాడు. ఏది నిజం చెప్పే వాళ్ళ యొక్క ధైర్యం ఆ విధంగా ఉంటుంది. అనవసరంగా ఓవర్ నైట్ వచ్చి కొబ్బరికాయలు కొట్టి పూలు పెట్టి అలా ఓవర్ నైట్ కొత్త పిచ్చిగాడు మాత్రం అవతరించరు. ఇన్నేళ్ళు 5 ఏళ్ళు లేని ప్రేమ నీకు ఈరోజు ఎట్లా వచ్చింది అని చెప్పి అందరూ హిందువులు అంటూ అడుగుతున్నారు. ఏది ఏమైనా కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతిసారి హిందువుల పైన పడడం, ప్రతిసారి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి పైన పడడం అది నీకు తగదు. ఈ క్రమంలో ttd వాళ్ళు ఎన్ని రోజులు ఉపయోగపడతారు? ప్రతిసారి ఇది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఏమన్నా భూమన కరుణాకర్ రెడ్డి నువ్వు తప్పు చేస్తున్నావు, నిన్ను అరెస్ట్ చేస్తావు అని చెప్తే అది మళ్ళీ కావాలనే ప్రభుత్వం పైన ఏదన్నా మేము క్వశ్చన్ చేస్తే అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ అరెస్ట్ అంట. నిన్నటి నుంచే ఇది సోషల్ మీడియాలో అక్రమ అరెస్ట్ అనే క్వశ్చన్ మార్క్ రన్ అవుతుంది. ఏం అక్రమ అరెస్టు? నీకు చేతైతే చిత్తశుద్ధి ఉంటే ఇందాక నేను చెప్పినట్టు 5 ఏళ్ళ నుంచి ఏం చేస్తా ఉన్నావు, లేదా 5 ఏళ్ల లోపు లేనటువంటి విగ్రహం ఇప్పుడు ఎక్కడికి వచ్చింది, ఏడు నుంచి వచ్చింది? ఏది ఏమైనా కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారి కూతురికి ఏ ఆచారంతో పెళ్లి చేసినాడు అది ప్రతి ఒక్కరు గమనించాలా, ఖచ్చితంగా గమనించాలా. అటువంటిది హిందుత్వం పైన, హిందువుల యొక్క మత విశ్వాసాలపైన నమ్మకం లేనటువంటి ఈ భూమన కరుణాకర్ రెడ్డి నీతులు సూక్తులు చెప్తా ఉంటే అది విడ్డూరంగానే ఉండాది. ఏది ఏమైనా కూడా it's a daring, not the daring step. సరైన స్టెప్ తీసుకున్నారు ఈ ttd వాళ్ళని నేనైతే చెప్తాను. నిన్న ఆల్రెడీ చెప్పినారు BR Naidu గారు, ఈ మాదిరి ఒకసారి అవాకులు చవాకులు పేలితే ఏదైనా సబ్జెక్ట్ ఉంటే కరెక్ట్గా ఉంటే చెప్పు, మార్చుకుంటాం. ఏదైనా నీ హయాంలో ఎక్కడ కొన్ని వేల మెట్రిక్ టన్నులు ఈ చెత్త అన్నే తిరుమలలో ఉండిపోయినది, దాని గురించి సమాధానం చెప్పమంటే దాని గురించి సమాధానం ఉండదు. మొన్నటి మాత్రం ఏదైతే విలేకరుల విషయంలో ఆయన బూమ్రాంగ్ అయిపోయినాడో ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ 1.5 సంవత్సరంలో మొత్తం రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటా ఎక్కడికక్కడ ప్రక్షాళన చేసుకుంటా ఇప్పుడున్నటువంటి ttd బోర్డు ముందుకెళ్తా ఉన్నది. ఈ క్రమంలో ఇటువంటి మత విశ్వాసాలు లేనటువంటి వ్యక్తులు అంటే అన్ని మతాలపైన గౌరవం ఉండాలా, సొంత మతాన్ని ప్రేమించచ్చుగాక, కానీ మిగిలిన మతాలపైన గౌరవం ఉండాలా. నీ కూతురికి వేరే ఒక మతం యొక్క సాంప్రదాయాలతో నువ్వు పెళ్లి చేసి ఉండొచ్చు, అట్టని ఈ మతం పైన ఎందుకు నీకు ఇంత విద్వేషము? రాజకీయం ఉంటే వేరే రూట్లో చేసుకో, లేదా నీవు స్వర్ణముఖి దగ్గర 9 ఎకరాల స్థలం కొట్టేసావు కదా, లేదు బాధ్యత డాక్యుమెంట్లు ఎప్పటి నుంచో మా తాతల కాలం నుంచి ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి లింక్ డాక్యుమెంట్ చూపి, ఈ రూట్లో లేదు కథ అంతా. ఎంతసేపు దేవుడి పైన. కాబట్టి కేవలం మన రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. సో అందరిది ఒకే డిమాండ్, ఈ భూమన కరుణాకర్ రెడ్డిని కరెక్ట్గా అరెస్ట్ చేసేసి ఆయనకి జ్ఞానోదయం కలిగించమని. అందులో భాగంగానే ఏం చేశారు, ttdలోని ఇంజనీరు ఒక అతను గోవిందరాజులు అని చెప్పి ఆయన మనోభావాలు దెబ్బతిని పోయి కేసు పెట్టాడు అలిపిరి దగ్గర. ఆ కేసులో ఆయన పైన పడినటువంటి కొన్ని సెక్షన్స్ నేను చెప్తాను చూడండి. మొత్తం మీద BNS section 35 sub section 3 కింద కేసు పడింది. ఇంకా మరి కొన్ని సెక్షన్లు BNS 196 sub section 1 read with A and section 197 sub section 1, 299, 352, 353 sub section 2, అదేవిధంగా 356 sub section 2 read with 356 sub section 1 సెక్షన్ల కింద కేసు అంటూ పడ్డం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అలిపిరి పోలీసులు భూమన కరుణాకర్ రెడ్డి ఎక్కడైతే స్థావరం ఉంటారో, ఈ పద్మాపురం అనేది ఒక గెస్ట్ హౌస్ ఉన్నది ఆయనకి, అక్కడికి పోయి నోటీసులు ఇచ్చి మరోసారి ఇది కన్నా రిపీట్ అయితే ఖచ్చితంగా అరెస్ట్ అవుతావు, ఏది ఏమైనా కూడా 24వ తారీఖు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎందుకు ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేస్తున్నావు, దానికి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి మర్యాదగా ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంకా తదుపరి కార్యాచరణ ఏ విధంగా జరుగుతుందో మనం అయితే చూడాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా కూడా ఇది మర్చిపోలేనటువంటి విషయం. చెప్పిందే ఎందుకురా ఈడు మళ్ళీ చెప్తున్నాడంటే, ఆడ శనీశ్వరుడిని విష్ణుదేవుడితో పోల్చడం అనేది కొసమెరుపు, లేదా 5 ఏళ్ల నుంచి లేనటువంటి ప్రేమ ఓవర్ నైటు పూలు పండ్లు బొట్టు టెంకాయలు ఎత్తుకొని పోయి దేవుడికి సమర్పించి ఈ విధంగా ఆయన చేసినటువంటి డ్రామాని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఇటువంటి వాళ్ళు ఎవరు భవిష్యత్తులో చేసినా కూడా అప్రమత్తంగా ఉండాలా. ఏది ఏమైనా కూడా ఇటువంటి వాటికి సెన్సిటివ్ పోయి గొడవలకు పోవద్దని నేనైతే విన్నవించుకున్నాను. ధన్యవాదాలు.